అమలాపురం నియోజకవర్గ పరిధిలోని అమలాపురం రూరల్ మండలంలో 29 సంక్షేమ పథకాల ద్వారా మహిళలకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుందని రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పినిపే విశ్వరూప్ వెల్లడించారు. అమలాపురం రూరల్ మండల పరిధిలోని లబ్ధిదారులతో జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వైయస్సార్ ఆసరా పొదుపు సంఘాల అక్కా చెల్లెలకు బాసటా కార్యక్రమంలో భాగంగా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి విశ్వరూప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మంది అక్కా చెల్లెలకు గత 4.5 సంవత్సరాల కాలంలో 25,000 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో 7,98,395 పొదుపు సంఘాలు ఉన్నాయన్నారు. వీటిలో 77,94,169 మంది సభ్యులుగా ఉన్నారన్నారు. అమలాపురం రూరల్ మండలంలో 1815 గ్రూపులు ఉన్నాయని, వీటిలో 17,554 మంది సభ్యులుగా ఉన్నారన్నారు. వీరికి నాలుగో విడతలో 16 కోట్ల 33 లక్షల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు.
ఈవేళ ఎంఆర్ఓ ఆఫీస్ రావాల్సి వచ్చేది. ఎక్కడో చివరిన ఉన్నటువంటి పంచాయతీ నుంచి, ఎక్కడో పేరూరు చివరి నుంచి ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఈవేళ మీకు సచివాలయ వ్యవస్థ పెట్టి ఆ వ్యవస్థ ద్వారా 1,45,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి, ఈవేళ నాకు తెలుసు ఇక్కడ మీ అందరిలో ఉన్నటువంటి అనేక మంది పిల్లలు, మీ పిల్లలు ఆ సచివాలయ వ్యవస్థలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఆ విధంగా దాదాపు 1,45,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే. ఈ విధంగా మనం చూసినప్పుడు 1,50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. మళ్ళీ ఈ ప్రభుత్వ పథకాలని మీకు ఇంటింటికి చేర్చే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఆ వ్యవస్థ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి బట్టవాడ చేస్తూ ఈ రోజు దాదాపు 2.5 లక్షల మందికి వాలంటీర్ లాగా గౌరవప్రదంగా బతకగలుగుతున్నారంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అనేక రాష్ట్రాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానం చూసి అదే విధమైన పథకాలు ఆయా రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాన్ని మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోమని తెలియజేసుకున్నాను. ఈవేళ మీ గతంలో ప్రభుత్వ పథకాలు ఏంటో కూడా మీకు తెలియని పరిస్థితి, ప్రభుత్వ పథకాలు ఏమేమి ఉన్నాయో కూడా మీకు తెలిసింది కాదు. కానీ ఈవేళ మీ 50 ఇళ్ళకి ఉన్న వాలంటీరు
గౌరవ ఎంపీడీ, గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీడీ సభ్యులు ఎవరైనా దయించు సభలో ఉంటే వేదిక మీద రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
చేయూత కూడా పొందుకుందండి. మరి రుణమాఫీలు ఆసరా అనే పథకంలో మరి మాది గెచ్చకాయలపురం గ్రామంలో దైవకళ గ్రూప్ అండి. మాది దైవకళ గ్రూప్లో సభ్యురాలు నేను. మరి మాకు 86,796 రూపాయలు ప్రతి విడత పడుతుందండి. అది ఎనమండుగురు పంచుకుంటే 10,849 రూపాయలు చొప్పున 10 తీసుకుంటున్నామండి. మరి ఇప్పుడు నాలుగో విడతతో కలిపితే 43,392 రూపాయలు చొప్పున మేము తీసుకున్నామండి. ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా మా జగనన్న వేసాడు ఏదో ఒకటి కొనుక్కోవాలని నేనైతే అలా అట్టు పెట్టుకున్నానండి డబ్బులు. మరి జగనన్నకి కూడా చాలా ధన్యవాదాలండి. మనం కనపడిన దేవునికి ఆ వరాలు ఈ వరాలు కావాలని కోరుకుంటాం కదండి. కనిపించే దేవుడే మన జగనన్న అండి. ఎన్నో వరాలు ఇచ్చాడండి జగనన్న. మరలా జగనన్న మన పొన్నాడ సతీష్ అన్న రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే మీరందరూ కూడా దయించి జగనన్నకి పొన్నాడ సతీష్ అన్నకి ఓటేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా పేదవాడికి మేలు జరిగింది, ఏ రకంగా పేదరికంలో ఉన్న కుటుంబాలకు మంచి జరిగిందో చెప్పాల్సిన బాధ్యత, మీకు గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఒకసారి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మేలు ఎంతో తెలుసా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు జరిగిన మేలు ఎంతో తెలుసా? మీరు కూడా టీవీలు చూస్తూ ఉంటారుగా, టీవీలు పేపర్లు చూస్తూ ఉంటారుగా. నిన్నటికి 2,61,000 కోట్ల రూపాయలు పంచాం. ఎంత? 2,61,000 కోట్ల రూపాయలు పేదవాడికి, పేదవాడి కుటుంబాలకి పనిచేసాం అనేక సంక్షేమ పథకాల రూపంలో. ఎక్కడ అవినీతి లేదు, ఎక్కడ తారతమ్యం లేదు, ఎక్కడ పార్టీ అనే వ్యత్యాసం లేదు. మీ అందరికీ కూడా అర్హత ఒకటే కొలమానంగా మీ అందరికీ కూడా ఈ 2,60,000 కోట్లు పనిచేయడం జరిగింది. దానిలో భాగంగా మన ముమ్మిడివరం నియోజకవర్గం, అంటే రాష్ట్రం అంతా పక్కన పెట్టండి, మన నియోజకవర్గంలో సుమారు 2,000 కోట్లు పైనే పంచాం. ఏ రూపంలోనూ మీ అందరికీ కూడా లబ్ధి పొందిన మీ కుటుంబాలందరికీ కూడా మీకు బాగా తెలుసు. ఉదాహరణకి పుట్టబోయే బిడ్డ వరకు అని ఎందుకన్నానో తెలుసా? పుట్టబోయే బిడ్డ ఎవరైతే నా చెల్లెలు గర్భిణీగా ఉందో పౌష్టికాహారం రూపంలో ప్రభుత్వం నుంచి మీకు సహకారం చేస్తున్నామా లేదా? పుట్టబోయే బిడ్డ ఆరోగ్యవంతంగా పుట్టాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో పౌష్టికాహార రూపంలో ప్రభుత్వం నుంచి సహకారం చేస్తున్నాం. పుట్టిన బిడ్డకి చక్కటి చదువు చెప్పించాలనే ఉద్దేశంతో, మంచి విద్యను ఇవ్వాలనే ఉద్దేశంతో, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. విద్యకు సంబంధించి దీనిలో కొన్ని విషయాలు మాత్రమే నేను స్పృశిస్తాను. నేను అంటే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే సాయంత్రం అయిపోతుంది మనకి. ఏంటంటే అన్ని ఇచ్చాం మనం, అన్ని జోలికి పోను. కానీ నా మనసుకి అంటే ఇది చేశాము, చాలా తృప్తిగా ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉండగా నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఈ మంచి జరిగింది అని కొన్ని అంశాల మీద మాత్రమే నేను మాట్లాడతాను. ముఖ్యంగా నాకు బాగా నచ్చిన అంశం విద్యా వ్యాప్తికి సంబంధించి అద్భుతంగా చేశాం. దేశంలో ఏ రాష్ట్రంలోని లేదు. పేదవాడు పేదవాడి కిందే మిగిలిపోకూడదు అనే ఒక గొప్ప ఆశయంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యా రంగాన్ని సమూలంగా మార్పులు చేశారు. మీ అందరికీ తెలుసు, మీ పిల్లల్ని కాన్వెంట్లో చదివించాలంటే అది ఆర్థిక భారం, అంతేనా? మీ పిల్లల్ని ఎక్కడన్నా కాన్వెంట్కి పంపించాలంటే, ఇంగ్లీష్ మీడియం చదివించాలంటే అది మీకు ఆర్థిక భారం అవుతుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వ బడుల్లోనే, ప్రభుత్వ స్కూల్లోనే ఇవాళ అద్భుతంగా మీ అందరికీ కూడా మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్పించే విధంగా, ఇంగ్లీష్ మీడియంని ఇవాళ మన గ్రామీణ ప్రాంతాలకు కూడా, గ్రామీణ స్థాయిలో కూడా మీ పిల్లలకి బోధించే విధంగా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకోవడంతో పాటు విద్యకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ పిల్లల్ని చదివిస్తానంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు మీ మీద పడకుండా మీ పిల్లలకి ఆ చదువులకు కావలసిన జగనన్న విద్యా కానుక రూపంలో పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, యూనిఫాములు కానీ, బూట్లు కానీ అన్నీ కూడా ఉచితంగా ఇస్తూ వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఏదైతే ఉందో జగనన్న గోరుముద్ద అని చెప్పి ఒక నాణ్యమైన ఆహారాన్ని వాళ్ళకి అందిస్తూ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నందుకు తల్లులకి ప్రోత్సాహకరంగా అమ్మ ఒడినిస్తూ వాళ్ళు విద్య ఉన్నత విద్యకు వెళ్తే, వాళ్ళు ఉన్నత విద్య ఒక ఇంజనీరింగ్ ఒక డిగ్రీయో చదివితే వాళ్ళకి విద్యా దీవెన రూపంలోనో వసతి రూపంలోనో, అంటే మీ అందరికీ తెలుసు, మీ పిల్లలు హాస్టల్లో ఉంటే హాస్టల్ ఖర్చులకు కూడా ప్రభుత్వమే ఇవాళ చెల్లించే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీ పిల్లలు ఇంకా ప్రతిభ కనపరిస్తే విదేశాలకు కూడా పంపించి ఉచితంగా లక్షలు ఖర్చు అవుద్ది. విదేశాలకు పంపించాలంటే 25-30 లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది. దానికి కూడా ప్రభుత్వం సహకారంతో మీ పిల్లల్ని విదేశాల్లో కూడా చదివించుకునే ఒక గొప్ప అవకాశం దేశంలో మరి ఎక్కడా లేదు, మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఉందని చెప్పి గర్వ.
గర్వంగా ఇవాళ నేను చెప్తున్నాను మీ అందరికీ కూడా, పేదవాడు పేదవాడి కింద మిగిలిపోకూడదు. పేదవాడి దగ్గర ఉన్న ఏదైతే ఉన్న ఒక అస్త్రం అది విద్య ద్వారా మాత్రమే ఇవాళ పేదవాడు సంఘంలో గౌరవం వస్తుంది, ఇవాళ సమాజంలో అతని స్థితిగతులు మారతాయనే ఉద్దేశంతో విద్య మీద దృష్టి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.